జీవితం అనే మహాసముద్రంలో సమస్య ఒక నీటిబొట్టు మాత్రమే. చాలామంది తమకొచ్చిన చిన్న సమస్యను చాలా పెద్ద సమస్యగా పెంచుకొని దాన్నే నిరంతరంగా ఆలోచిస్తూ తమ జీవితాన్ని నాశనం చేసుకోవడమే కాకుండా ఆత్మహత్యల వరకు కూడా వెళుతూ ఉన్నారు. ఒక సబ్జెక్టులో ఫెయిల్ అయ్యామనో, ఒక అంశంలో సరిగా పర్ఫామ్ చేయలేదనో, ఒకరు తిట్టారనో, ఒకరు కొట్టారనో, సెల్ ఫోన్ చేతిలో నుండి లాక్కున్నారనో, తండ్రి మందలించాడనో, తల్లి హద్దులు చెప్పిందనో, ఇలా రకరకాలుగా విద్యార్థులు తమ జీవితాన్ని అదే పెద్ద సమస్యగా సృష్టించుకొని పాడు చేసుకుంటున్నారు, అర్ధాంతరంగా ముగించుకుంటున్నారు. అలా చేయడం మంచిది కాదు. జీవితం చాలా పెద్దది. దాని క్యాన్వాస్లో సమస్య అనేది ఒక చిన్న బిందువు మాత్రమే. ఈ విషయాన్ని ఈరోజు మనకు జాక్ స్మాల్ అనే కంటెంట్ క్రియేటర్ చక్కగా వివరిస్తున్నారు. జీవితం పెద్దది, ఇప్పటికైనా మేల్కోండి. చాలామంది ఊహించుకునే దానికంటే జీవితం చాలా పెద్దది. మీరు మధ్య వయస్కులైతే తొలి 40 ఏళ్ళు వృధా అయి ఉన్నా పర్వాలేదు, ఇప్పటికైనా మేల్కోండి. మీ ఆలోచన ధోరణిని మార్చుకోండి. సాధ్యమైనంత త్వరగా సరైన గాడిలో పడి వీలైనంత ఎక్కువ కాలం మంచి జీవితం గడపడమే లక్ష్యంగా ముందుకు సాగండి, ముందుకు కదలండి అని చెప్తున్నారు. ఇది నూటికి నూరు పాళ్ళు నిజంగా ఉంది. ఎప్పుడూ కూడా జీవితంలో కోల్పోయిన దానికంటే కూడా సాధించాల్సిన దాని మీద దృష్టి పెట్టండి. జీవితం అంటే గతం కాదు, జీవితం అంటే వర్తమానం, జీవితం అంటే భవిష్యత్తు అనే అంశాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. 40 ఏళ్ళు వచ్చాయి, 50 ఏళ్ళు వచ్చాయి, నా ఆరోగ్యం సహకరించట్లేదు, ఇప్పుడు ఏం చేయగలుగుతాను అని ఆలోచించకండి. మీరు బెడ్ మీద పడుకుని ఉన్నారా, చేతులు కదిలించగలరా, వేలు కదిలించగలరా? ఆ వేలును కదిలిస్తూనే ఉండండి. అలా కదిలించడం వల్ల రెండో ఏలు, మూడో ఏలు, చెయ్యి, తర్వాత మొత్తం కూడా బాడీ కదులుతూ ఉంటుంది. చైతన్యం అనేది కదలికకు సూచిక. ఎక్సర్సైజ్ ఎక్కడ మొదలు పెట్టాలి? నడవండి, రోజు 10 అడుగులు, 20 అడుగులు, కిలోమీటరు, అర కిలోమీటరు ఇలా నడుస్తూ నడుస్తూ సాధన చేయండి. అలా సాధన చేయడం వల్లనే ఎవరైనా ముందుకెళ్తారు. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా అన్నారు. కాబట్టి వయసు మించిపోయిందనే దానికన్నా ఇంకా చాలా వయసు ఉంది అని మనం గమనించి ముందుకు సాగాలని ఇక్కడ చక్కని అంశాన్ని మనకు తెలియజేశారు. మీరు ఆలోచించండి. 40 ఏళ్ళ, 50 ఏళ్ళ, 60 ఏళ్ళ కాదు, ఈ రోజు నుండి మళ్ళీ మొదలు పెట్టండి, కొత్త జీవితాన్ని ప్రారంభించండి. కానీ సమస్యకు భయపడి సమస్యనే జీవితం అనుకొని ఆ సమస్యలో మునిగి తేలుతూ ఆ సమస్యకు మీ జీవితాన్ని అర్పించకండి. విద్యార్థులు, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా మన పెద్ద జీవితంలో ఇలాంటి 100 సంవత్సరాలు, 120 సంవత్సరాల జీవితంలో ఈ సమస్య ఎంతటిది, సమస్యకు ఎదురీది నిర్భయంగా నిలబడితే ఆ సమస్య మనలో తాకి వెనుకకు తిరుగుతుంది అనే అంశాన్ని మనం గుర్తించాలి. ఆ సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య వరకే ఆలోచించి ఆ సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపుతూ మనం ముందుకు సాగాలి తప్ప సమస్య దగ్గర ఆగి ఆ సమస్యే మన జీవితంలోకి ప్రవేశించి సమస్య మన జీవితాన్ని నాశనం చేయకుండా చూసుకోవాలి. ముందడుగు వేయండి, జీవితం చాలా పెద్దది అనే అంశాన్ని ఇక్కడ చక్కగా తెలియజేశారు. మీరు కూడా ఆలోచించండి, సమస్యల నుండి బయటపడండి, ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడిపే ప్రయత్నం చేయండి. సమస్య ఉంది అంటే పరిష్కారం తప్పకుండా ఉంటుంది. సమస్య సృష్టించబడినప్పుడే దానికి పరిష్కారం కూడా సృష్టించబడుతోంది. అందుకే ఏ విధంగా ఆ సమస్యను పరిష్కరించుకోవాలి అనేటువంటి అంశం మీద దృష్టి పెట్టాలి తప్ప సమస్యలోనే కొట్టుమిట్టాడొద్దు. అవసరమైతే చక్కని వారి వద్ద మనం సలహాలు తీసుకోవడము, కౌన్సిలర్స్ను సంప్రదించడము, దాని నుండి బయటపడే ప్రయత్నం చేయండి. చక్కని జీవితాన్ని నిండు నూరేళ్ళు ఆస్వాదించండి. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్.